Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా మా వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు ఆధ్యాత్మికంగా మనల్ని ఎదిగించటానికి తన వాక్యాల ద్వారా నిత్యం మనల్ని బలపరుస్తున్నాడు. అందులో నిమిత్తము భాగంగానే ఈరోజు దేవుడు తన శక్తివంతమైన వాక్కు ద్వారా మనలతో మాట్లాడి బలపరచబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునిగాక. ఆమేన్. ఈనాటి ధ్యానము కొరకు ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము ఒకటో వచనాన్ని చదువుదాం. Genesis chapter twenty two verse one. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించును. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం ఒక మాట చదువుతున్నామండి. ఏమనుందంటే ఆ సంగతులు జరిగిన తర్వాత. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు అంటున్నాడు, నేను నీ పట్ల ఒక కార్యము చేయబోతున్నాను. అంటే ఈ నింద తర్వాత, ఈ మరణం తర్వాత, ఈ ప్రమాదం తర్వాత, లేకపోతే ఒక క్లిష్టమైన పరిస్థితి తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ప్రాంతానికి నడుచుకొని వెళ్తుండగా ఒక పుట్టి గుడ్డివాడు అక్కడ కనిపిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి అయ్యా నన్ను క్షమించు, నన్ను కరుణించని అడుగుతున్నప్పుడు కొంతమంది అనుకుంటున్నారు ఎవరు చేసిన పాపం ద్వారాను ఇతడు ఇలా అయిపోయాడు అని ప్రజలు అనుకున్నప్పుడు దేవుడు అన్నాడు, వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎవరు పాపం చేయలేదు. కానీ ఏమంటున్నారు అక్కడ, అమ్మ కానీ ఎవరు పాపం చేయలేదు, నేల మీద అక్కడ అతడు దేవుడు మహిమ నిమిత్తమై దానికి అతనికి అలా జరిగింది అని చెప్పినప్పుడు దేవుడు ఒక నేల మీద ఉమ్ము వేసి ఆ ఉమ్మును రాసుకోమని చెప్పినప్పుడు ఆ ఉమ్మి ద్వారా అతనికి విడుదల కలిగింది కదండి. దేవునికి స్తోత్రం. అక్కడ ప్రజలు అంటున్నారు ఉమ్మ ఉమ్మ అన్నారు, కానీ అతను అన్నాడు, మీరు ఉమ్మిని చూస్తున్నారు కానీ ఉమ్మి వేసిన తర్వాత జరిగిన కార్యము చూడండి, నేను చూడగలుగుతున్నాను. ఒకప్పుడు చూడలేని వాడిని ఇప్పుడు చూడగలుగుతున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సంగతులు జరిగిన తర్వాత అంటే ఈరోజు నీ జీవితంలో ఒక నింద కావచ్చు, ఒక శ్రమ కావచ్చు, ఒక కష్టం కావచ్చు, ఒక లేమి పరిస్థితి కావచ్చు, ఈ సంగతులన్నీ ఈ రోజు వరకు జరుగుతున్నాయేమో. నా ప్రభు అంటున్నాడు, ఇదిగో ఈ సంగతులు అనగా ఈ క్లిష్టమైన పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నావు కదా, ఇది అయిపోయిన తర్వాత. అందుకే ఏమంటాడండి ప్రకటనలో, పది దినములు శ్రమ కలుగును, నిరీక్షణ కలిగి నమ్మకం కలిగి ఉండండి, మేము మీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. హల్లెలూయా. అవునండి, ఈ సంగతులు, ఈ శ్రమ ద్వారా, ఈ కష్టం ద్వారా, ఈ నింద తర్వాత దేవుడు ఒక గొప్ప కార్యాన్ని నీ జీవితంలోకి పంపబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నిజంగా పాత నిబంధన గ్రంథంలో ఉమ్మి వేస్తే అవమానానికి సాదృశ్యం కదండి. ఉమ్మి ఎవరి మీద వేస్తారు? అవమానించి చీతు అని ఇట్లా మాట్లాడతారు కదండి. ఉమ్మి అనగా అవమానానికి సాదృశ్యమైంది. ఆ గుడ్డి వ్యక్తి అంటున్నాడు, మీరు నా పైన ఉమ్ము వేసిందే చూస్తున్నారు, కానీ నేను తర్వాత ఏం చేస్తున్నాను, చూడగలుగుతున్నాను. I can see the world. నేను ప్రపంచాన్ని చూడగలుగుతున్నాను. ఒకప్పుడు గుడ్డివాడిగా ఉన్నాను, కానీ ఈరోజు నేను ప్రపంచాన్ని చూడగలుగుతున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక వేదన గుండా వెళ్తున్నావు వాస్తవమే, ఒక నింద గుండా వెళుతున్నావు వాస్తవమే, ఒక కృంగుదల గుండా వెళ్తున్నావు నిజమే. ప్రభు అంటున్నాడు ఈరోజు, ఇదిగో నేను నిన్ను దీవెనకరమగు పాత్రగా నిలబెడతాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇదిగో ఈ సంగతి అయిపోయిన తర్వాత, ఈ శ్రమ తర్వాత, ఈ కృంగుదల తర్వాత గొప్ప విజయము నీకుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చాలామంది అంటారు, ఇక నాకు లైఫే లేదండి, నా వల్ల కాదు, I can I cannot bear it, నేను నేను ఇంకా భరించలేకపోతున్నాను. ఈరోజు నువ్వు భరించలేని శ్రమ నీకు ఉండొచ్చు బిడ్డ. ఈ శ్రమ తర్వాత ఇదిగో కొంచెం ఓర్చుకో. దేవుడు అంటున్నాడు, ఈ శ్రమ తర్వాత గొప్ప నెమ్మది సమాధానంను చూస్తావు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ జీవితంలో కూడా ఈ కార్యం జరిగిస్తారు. అతనికే చూపించాడు, చూపి ఇచ్చాడు. నీ జీవితంలో కూడా నువ్వు పొందలేని వాటిని చూసేలాగా దేవుడు చేస్తాడు. అతను అనుకున్నాడు, నా లైఫ్ టైంలో నేను ఇంకా ఎవరిని చూడలేనేమో అని, కానీ దేవుడు అతను చూసేలాగా చేశాడండి. ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతం జరిగిస్తాడు, ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు, నువ్వు నమ్మి విశ్వసించగలిగితే. రూతు మీద కూడా నింద పడింది, భర్త చచ్చిపోయాడు, మామ చచ్చిపోయాడు, బావగారు చచ్చిపోయారు, ఇల్లంతా కూడా ముక్కలైపోయింది. కానీ ఆ సంగతులు అయిపోయిన తర్వాత, శ్రమ తర్వాత ఒక మంచి బోయాజును దేవుడు ఆమె కొరకు సిద్ధపరిచాడంటే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ కొరకు కూడా కొన్ని సిద్ధపరిచాడు. తప్పకుండా అవి నువ్వు పొందుకునేలాగా దేవుడు అద్భుతము చేస్తాడు. నువ్వు నమ్మి విశ్వాసంలోకి రాగలిగితే, నిరీక్షణ కలిగి ఉండగలిగితే, కొంచెం ఓర్చుకోగలిగితే, ఏది కూడా ఊరికనే ఎవరికి రాదండి. ఒకవేళ అది వస్తుందంటే అది అబద్ధపు బోధ అంటాను నేను. నిజమే, దేవుడి దగ్గర, యేసుక్రీస్తు ప్రభు దగ్గర ఎవ్వరు ఊరికినే పొందుకోలేరు. కొంత సమయం ఎవరైతే నిరీక్షిస్తాడో ఆయన శాశ్వతమైన కృపను చూపించే దేవుడు అండి. హల్లెలూయా. తాత్కాలికంగా పరిష్కరించి ఇది చేసేసాను అయిపోయిందని మళ్ళా శ్రమ మళ్ళా అలా చేసే దేవుడు కాదు. కానీ దేవుడు ఏది ఇచ్చినా ఆలస్యమైన అలక్ష్యము చేయడు. శాశ్వతమైన పరిష్కారముతో మనల్ని బ్లెస్ చేస్తాడు. దేవుడికి మహిమ కలుగునిగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు ఈరోజు నీ వెళ్తున్న శ్రమ మామూలుది కాదు. అవును, నీకు చాలా కష్టమైందే. కానీ నా ప్రభు అంటున్నాడు, అయ్యా నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు, ఈ సమస్యకి పరిష్కారం లేదా, ఏమైనా నాలో పొరపాటు ఉందా? నీలో ఒకవేళ నీలో ఏం పొరపాటు లేకపోవచ్చు, కానీ నీ పొరపాటు ద్వారా కాదు ఇది వచ్చింది, దేవుడు మహిమ కొరకు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. శత్రువుని శాశ్వతంగా నిర్మూలము చేయుట కొరకు ఈ శ్రమ వచ్చింది. దిగులు పడకు బిడ్డ, దేవుడి కార్యం అద్భుతంగా నీ జీవితంలో జరిగిస్తాడు. దేవుడికి మహిమ కలుగునిగాక. హల్లెలూయా. అవునండి, ఆయన మన పట్ల కార్యములు చేసే దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ చూడండి, రెండు ఇరవై రెండు ఒకటిలో ఈ సంగతులు జరిగిన తర్వాత నీ ఒకే ఒక్క కుమారుణ్ణి మోరియా కొండపైకి తీసుకెళ్ళమన్నాడు. ఆ కొండపైకి తీసుకెళ్ళిన తర్వాత త్రీ డేస్ ప్రయాణం కదండి. ఈ త్రీ డేస్ ప్రయాణంలో నేను అనుకుంటాను అబ్రహాము ఏ మనశ్శాంతిగా ప్రయాణం చేయలేదు, సంతోషంగా ప్రయాణం చేయలేదు. అడుగడుగున టెన్షనే, అడుగడుగున దుఃఖమే. ఆ మూడు రోజులు భరించిన ఆ మానసిక వేదన ఊహించలేనిది, వర్ణించలేనిది కదండి. కొంతమంది చెప్తా ఉంటారు, నిన్న కాలంలో నా లైఫ్ ఎట్లా ఉన్నింది అంటే లైఫ్ అండ్ డెత్గా ఉన్నింది, అసలు ఏం జరుగుతుందో ఉత్కంఠభరితంగా ఉన్నింది. బట్ ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను, I'm happy today. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదండి. నిజమే, ఒక శ్రమ, ఒక ఒక టెన్షన్ గుండా నువ్వు వెళ్తున్నావంటే, ఒక ప్రయాణం గుండా నువ్వు వెళ్తున్నావంటే, ఒక భయంకరమైన పరిస్థితి పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నావంటే, నీ టెన్షన్ చూసి నవ్వే దేవుడు కాదు, లేకపోతే నీ గలిబిలిని నీ గజిబిజిని చూసి ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదు, కానీ అద్భుతమైన విజయాన్ని ఒక సమయమున నీకు అనుగ్రహించే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ టెన్షన్ తర్వాత ఏమంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు? ఆ బలి అర్పణ తర్వాత, ఈ సంగతులు జరిగిన తర్వాత, నీ కుమారులను నీకు నీ బిడ్డలు నేను ఇసుక రేణువుల వలె చెయ్యబోతున్నాను. హల్లెలూయా. ఎవడు అడ్డగించినా నేను ఆపను అని దేవుడు అబ్రహాంకి వాగ్దానం చేశాడు కదండి. ఈరోజు నా దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు, బిడ్డ దిగులు పడద్దు. దేవుడు ఇచ్చేటివి శ్రేష్టంగా ఉంటాయి, ఊహించని వాటిగా ఉంటాయి. నువ్వు ఊహించలేవు ఆయన కార్యాలు గొప్పగా చేస్తాడు. ఇదిగో ఈ శ్రమ తర్వాత, ఇదిగో ఈ కష్టం తర్వాత, ఇదిగో ఈ నింద తర్వాత, ఈ యొక్క ప్రసవ వేదన తర్వాత అద్భుతమైన విజయాన్ని నువ్వు చూసేలాగా నా ప్రభు కార్యము చేయబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగుని గాక. ఈరోజు ఈ మాటలు వింటుండగా శాశ్వతమైన పరిష్కారము నీకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే యెషయా ప్రవచన గ్రంథము ఏడవ అధ్యాయం పదకొండులో ఇక్కడ ఒక అద్భుతమైన సంఘటన మనం చూస్తూ ఉన్నాం. ఒక రాజుగారు కనిపిస్తూ ఉన్నారు. ఈయన చూడండి, ఆయన పేరు ఎవరు? ఆహాజు. ఇక్కడ రెండు సైన్యాలు రాజుల మీద పోరాడుతూ ఉన్నాయి. రెండు రాజు రెండు దేశాల రాజులు అనగా యూదా రాజు అలాగే ఆహాజు రాజు మీదకి దండెత్తుకొచ్చారు, ఆయన మీదకి యుద్ధానికి వచ్చారు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు చెప్తూ ఆ సమయంలో దేవుడు చెప్తున్న మాట, వారు నీ పైన విజయం పొందరు, ధైర్యంగా ఉండని. కానీ ఆహాజు నమ్మట్లా. కొన్నిసార్లు మనం కూడా దేవుడు వాక్యంలో నువ్వు ధైర్యంగా ఉండు, నేను నీకేం కానివ్వను అని ప్రభు చెప్తున్నా నమ్మరండి. ఇక్కడ ఆహాజు రాజు కూడా మీరు చదవండి, యెషయా ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో దేవుడు నీకు నేను I can do, నేను నీ పట్ల చేస్తానన్నా కూడా ఆహాజు నమ్మట్లా, నమ్మలేని స్థితిలో ఉన్నాడు. జరిగిద్దా, అవుతుందా అన్నట్టుగా ఉన్నాడు. కానీ ప్రభు అంటున్నాడు, యెహోవాతో యెహోవా ఏమంటున్నాడు తెలుసా ఆహాజుతోటి, నీవు ఒక సూచన అడుగు, నువ్వు విడు నువ్వు విడుదల పొందటానికి లేకపోతే యుద్ధం నుండి నువ్వు విజయం పొందటానికి నువ్వు ఒక సూచన అడుగు, నేను ఇస్తాను, అది పాతాళమంతా లోతైనా సరే నేను చేస్తాను అంటే ఆహాజు అంటున్నాడు నమ్మట్లేదు, అడగట్లేదండి. ఈరోజు మన వ్యక్తిగత ఆధ్యాత్మికమైన జీవితాలు ఇలాగే ఉన్నాం. దేవుడి మాటను నమ్మట్లేదు, అలాగే చూడండి విశ్వసించట్లేదు, సూచనను అడగట్లేదు. ఇక్కడ ఆహాజు ఏమంటున్నాడు, అడుగు బాబు అంటే కూడా నేను అడగను, కానీ దేవుడు అడగలేదని అతన్ని విడిచిపెట్టలేదండి. యెషయా కూడా వచ్చి అంటాడు, యెషయా ప్రవక్త, నువ్వు దేవుణ్ణి విసిగిస్తున్నావు, నన్ను విసిగిస్తున్నావు. ఆహాజు, నువ్వు విసిగిస్తుంది నన్ను మాత్రమే కాదు, దేవుణ్ణి కూడా విసిగిస్తున్నావు, అడగవయ్యా బాబు. కానీ ఆహాజు ఏమంటున్నాడు? నేను అడగను. ఇక్కడ ఒక సూచన చెప్తున్నాడు, కన్యక గర్భవతి అయి ఒక కుమారుని కన్నును, అతనికి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టెను, అనగా దేవుడు మనకు తోడనే సూచన నీకు ఇవ్వబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యూదా ప్రజల మీదకి యుద్ధానికి వస్తున్నప్పుడు దేవుడు అతని జీవితంలో సహాయము చేస్తానయ్యా అంటే నమ్మట్లేదు. కానీ దేవుడు తను నమ్మలేదని విడిచిపెట్టలేదు, ఆహాజును విడిచిపెట్టలేదండి. హల్లెలూయా. నేను అంటాను, నీ పక్షంలో ఏ రాజు నిలబడతాడో నిలబడలేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ అతను నిలబడతానని చెప్పి చేతులెత్తే చేతులు ఎత్తేస్తారు కొన్నిసార్లు, కానీ నా దేవుడు చేతులు ఎత్తేసే దేవుడు కాదు. నీ రాజు నిలబడట్లేదు కదా, నేనేం చేయను యూదా, ఇదిగో ఆహాజుకి నేను ఎన్నోసార్లు చెప్పాను, నీ పక్షం నేను ఉంటాను బాబు, నేను ఒక సూచన నన్ను అడుగు ఇస్తానంటే ఆహాజు నమ్మట్లేదు అని ప్రజలతోటి ఆయన చెప్పలేదండి. నీ మీ రాజే నన్ను నమ్మట్లేదు, నీ పక్షంలో నేను యుద్ధం చేస్తాను అని అనలేదండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ కొరకు ఎవరు నిలబడాలో, ఎవరు నిన్ను ప్రోత్సహించాలో, ఎవరు నిన్ను పైకి తీసుకురావాలో వారు చెయ్యెత్తేసినంత మాత్రాన ఆయన వెనక్కంజు వేసే దేవుడు కాదు. దేవుని ప్రణాళికలాగా ఉన్నతమైన కార్యాలు జీవితంలో జరిగిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సమ్ టైమ్స్ కొంతమంది వచ్చి అంటారు, మేము ఉంటామండి, మేము చేస్తామండి, బట్ ఆ టైంకి వారు రాకపోవచ్చు. కానీ నా దేవుడు వారు రాలేదని ఆ కార్యాన్ని ఆపడు. ఖచ్చితంగా తన వైపు చూస్తున్న వారిని, తన వైపు నమ్మిక ఉంచిన వారిని, ఆయన విశ్వాసంతో కొని ఆడిన వాడిని వాడు కాకపోతే వాడి ప్లేస్లో మరొకరిని తీసుకొచ్చి పెడతాడు, ఆయన కార్యం జరిగిస్తాడు. ఎందుకంటే ఆయన ప్రణాళికలు ఆగవు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన ప్రణాళికలు గొప్పగా, ఆయన ప్రణాళికలు ఘనమైనవి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈరోజు ఈ శ్రమ, ఈ కష్టము, ఈ నింద, అందుకన్నాడు ఆ సంగతులు జరిగిన తర్వాత అబ్రహాము జీవితంలో ఆకాశమును చూడు, నేను ఆ నక్షత్రాలు చూడు, అవి ఎలా ఉన్నాయి, అంతకు మించి గొప్పగా నీ బిడ్డలు నేను చేస్తానన్నాడు. ఉన్నతమైన కార్యాలు జరిగించాడు. ఇక్కడ ఆహాజు నిలబడకపోయినా సరే ఆ సంగతి జరిగిన తర్వాత ఆహాజు రాజు అయిన ఆహారు ఆహాజు రాజు ఏలుబాటు చేస్తున్న ప్రజల పక్షమున దేవుడు ఉండి ఏం చేశారు? యుద్ధము జరిగించారండి. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒక నెల అయిపోవచ్చు, లేకపోతే ఒక ఆరు వారాలు అయిపోవచ్చు, ఆయన నువ్వు భయపడక్కర్లేదు. టైం అయిపోతుందండి. టైం కొంతమంది అండి టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, దేవుడు ఏం చేయట్లేదు, నో ప్రాబ్లం. ఒక రోజా, రెండు రోజుల, రెండు వారాల, నాలుగు వారాల వెయిట్ చేయి, నో ప్రాబ్లం. దేవుడు నీ పక్షంలో నిలబడి ఆయన వైపు నిరీక్షణ కలిగి చూస్తున్న వారిని ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదండి.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ కొరకు నిలబడతాడు, నీ కొరకు అద్భుతము చేస్తాడు. నేను ఉన్నవాడును అనువాడనని రుజువుపరుచుకునే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు ద్వారా నువ్వు శత్రువు నుంచి బయటికి రాబోతున్నావు. హల్లెలూయా. మోషే అమాలేకుల నుండి బయటకు వచ్చినట్లు, మోషేని తీసుకొచ్చినట్లు, దావీదును సిరియా దేశం నుండి బయటికి తీసుకొచ్చినట్లు నిన్ను కూడా ఏ శత్రువు నీ జీవితంలో ఏలుబాటు చేయకుండా ఆ పరిస్థితి నుంచి, ఆ బంధకాల నుంచి, ఆ నింద నుండి, ఆ శ్రమ నుండి నిన్ను బయటకు తీసుకొస్తాడు. If you trust today, నువ్వు ఈరోజు నమ్మగలిగితే, నువ్వు ఈరోజు విశ్వాసంలోకి రాగలిగితే నా ప్రభు అంటున్నాడు, బిడ్డ నేను నిన్ను విడిచిపెట్టలేదయ్యా, నేను నిన్ను విడిచిపెట్టలేదమ్మా. ఇదిగో ఈ టైము నీకు శాశ్వతమైన పరిష్కారాన్ని ఇవ్వటానికే. దేవునికి స్తోత్రం. ఆ దేవుడు తాత్కాలికంగా నిన్ను విడిపించే దేవుడు కాదండి, శాశ్వతమైన విడుదల యేసులో ఉన్నది. దేవుడికి మహిమ కలుగుని గాక. నువ్వెంత క్లిష్టమైన పరిస్థితులు గుండా వెళుతున్నావో నాకు తెలీదు, కానీ దేవుడు చూస్తున్నాడు నీ క్లిష్టమైన పరిస్థితిని, నీ క్లిష్టమైన బాధను చూస్తున్నాడు, నీ క్లిష్టమైన రోగాన్ని చూస్తున్నాడు, నీ యొక్క స్థితిగతులను ఆయన ఎరిగి ఉన్నాడు. అందుకే మాట్లాడుతున్నాడు. ఈ సంగతులు జరిగిన తర్వాత, ఈ శ్రమ తర్వాత, ఈ నింద తర్వాత, ఈ అప్పు తర్వాత, ఈ ఘోరమైన బాధ తర్వాత, ఈ పెయిన్ తర్వాత గొప్ప కార్యం నువ్వు చూడబోతున్నావు. దేవునికి మహిమ కలుగుని గాక. హల్లెలూయా. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదండి, మాటను నిశ్చయంగా నెరవేర్చుకునే దేవుడు, గొప్ప కార్యాలు జరిగించే దేవుడు. ఈరోజు ఆ గుడ్డి వ్యక్తి పైన నాయన ప్రభ నన్ను విడిపించాడినప్పుడు ఆయన ఉమ్ము వేసి, హల్లెలూయా, ఉమ్ము ద్వారా విడుదలిచ్చాడండి. దేవుడికి మహిమ కలుగుని గాక. దేవుని సన్నిధిలో ఒకవేళ ఒకవేళ ఆ చిన్న ఉమ్మైనా సరే అది నీకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం. నిజంగా నిరీక్షణ కలిగిన వారులారా నా యొద్దకు రండి, మిమ్మల్ని ఏం చేస్తాను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగుని గాక. నిరీక్షణ కలిగిన వారిని వారి గుమ్మములను బలపరిచే దేవుడు అండి. నిరీక్షణ కలిగిన వారులారా మీ గుమ్మములను బలపరచబోతున్నాను. దేవునికి స్తోత్రం. మీ ఇంటిని కట్టబోతున్నాను, మీ జీవితాలని గొప్ప ఉన్నతమైన దిశలో నడిపించబోతున్నాను. దేవునికి స్తోత్రం. ఈ సంగతి వేదన ఈరోజు స్టిల్ ఈ వాక్యం వింటుండగా వింటుండగా కూడా నీ పరిస్థితి ఘోరంగా ఉంది. But God was speaking to you right now. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. Don't afraid for anything. దేని గురించి దిగులు పడద్దు బిడ్డ. ఎందుకంటే యేసయ్య ఈరోజు తన కనుదృష్టి నీ మీద ఉంచాడు, తన జ్ఞాపకం చేసుకుంటున్నాడు అన్నిటి నుండి. ఆ రోజు అబ్రహాము మూడు రోజుల శ్రమ, వ్యధ, మానసికమైన వ్యధ ఒక్క నిమిషంలో దేవుడు మటుమాయం చేసినట్లు నా దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా అట్టి కార్యం జరిగించబోతున్నాడు, అట్టి కృపతో నింపబోతున్నాడు. దేవుని కార్యాలు నిశ్చయంగా నువ్వు బలంగా చూడబోతున్నావు. హల్లెలూయా. ఈ సంగతి, ఈ శ్రమ నీకు మేలుగా మారబోతుంది. వాళ్ళు అలాగే చెప్తారులే, వాళ్ళు అలాగే చెప్తారులే, వాళ్ళు అనుభవిస్తున్నారా ఈ బాధ, నేను పడుతున్నాను ఈ బాధ, వాళ్ళకి ఎలా తెలుస్తుంది, వాక్యం ఏముందండి చెప్పేస్తారు అన్నట్టుగా ఈరోజు నీ ఆలోచన ఉందేమో. ప్రియ దేవుని బిడ్డ, ఇది వాక్యపూర్వకంగా ఏదో చెప్పాలని చెబుతున్నది కాదు, నా సొంత అనుభవం ద్వారా చెబుతున్నాను. దేవుడి మీద ఆధారపడినప్పుడు ఎన్నో శ్రమలు, ఎంతో కష్టం, మా సేవా పరిచర్లో, కుటుంబ వ్యక్తిగత జీవితంలో నేను చెప్పగలను ఎన్నో ఎన్నో సాక్ష్యాలు. నా ప్రభు నన్ను నిలబెట్టిన విధానం గొప్పదండి. చాలాసార్లు మనుషుల మాట ద్వారా కుంగిరిపోయి కృంగిపోయినప్పుడు, బంధువుల ద్వారా భయంకరమైన శ్రమ అనుభవిస్తూ ఉన్నప్పుడు నా దేవుడు ఎప్పుడు నన్ను విడిచిపెట్టలేదండి. నా దేవుడు నన్ను ఎప్పుడు విడిచిపెట్టలేదు. స్టిల్ ఈరోజు ఈ మీ ముందు నిలబడి మాట ప్రకటిస్తున్నానంటే కూడా దేవుడి కృప, ఆయన వాక్యం ద్వారా నన్ను దర్శించిన విధానము. నిజ నిజంగా నిరీక్షణ కలిగి ఆయన వైపు చూస్తే ఆయన వాక్యం మనల్ని బలపరుస్తుంది, శక్తినిస్తుంది, మరలా మనం ముందుకు నడిచే కృపనిస్తుంది. ముందుకు వెళ్తుంటే ఆశ్చర్యకార్యాలు మనం చూడగలుగుతాం. అందుకే పౌలు అంటాడు, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు నేను వేగిరపడ్డాను. ఎప్పుడైతే అవన్నీ, ఒకప్పుడు నరహంతకుడే, ఒకప్పుడు దూషకుడే, ఒకప్పుడు భయంకరంగా తిట్టినవాడే, కానీ ఎప్పుడైతే ప్రభువుకు సమర్పించుకొని అవన్నీ పక్కన పెట్టేసి బయలుదేరినాడో భూలోకాన్ని తలకిందులు చేయగలిగిన శక్తిని, సామర్థ్యాన్ని, అభిషేకాన్ని పౌలుకిచ్చి దేవుడు వాడుకున్నాడు. ఈరోజు ప్రియ సంగమా, దేవుని బిడ్డ, నీ జీవితంలో ఈరోజు కూడా స్టిల్ చాలా ఘోరమైన పెయిన్, నిరీక్షణ కలిగి ఉండు, ఓ ఓపిక తెచ్చుకో, ఓర్చుకో, కొన్ని రోజులు ఓర్చుకో, బలమైన కార్యం ప్రభు జరిగించబోతున్నారు. ఆమె నువ్వు ఊహించవు, అన్ఎక్స్పెక్టెడ్ బ్లెస్సింగ్స్ నీ మీదకి రాబోతున్నాయి. దేవునికి స్తోత్రం. అట్టి కృప ఈ రోజు నీ మాటలు వింటుండగా పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించి దీవించునుగాక. ఆమె. చిన్న ప్రార్థన. అయ్యా మీకు వందనాలు. నిజమే, అబ్రహాము తన మానసిక సంఘర్షణ తర్వాత అద్భుతమైన విజయాన్ని ఇచ్చావు. ఆహాజు ఇంకా జరగదు అనుకున్నప్పుడు నీ కార్యాన్ని జరిగించావు. ఈరోజు బిడ్డలు ఎంతమంది మాటలు విశ్వాసముతో వింటున్నారో వారు జరగవు అనుకున్నవి నీ యొక్క శక్తి ద్వారా జరుగునిగాక. బిడ్డల జీవితాల్లో నెమ్మది సమాధానంతో మీరు నింపి దీవెనకరమ గొప్ప పాత్రలుగా నిలబెట్టమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen. Amen. May God bless you.
దైవికమైన శక్తి, దైవికమైన మహిమ నిన్ను ఆవరించుచున్నది. నిన్ను.